నమస్కారం, welcome to GCM channel. మద్యం మన తెలంగాణ ప్రాంతంలో ఏరులై పారుతుంది. బెల్ట్ షాపులకు ఇక్కడ ఎలాంటి లైసెన్సులు లేవు. మరి వైన్సుల వద్దనే సిట్టింగ్ ఉంటుంది. ఆ సిట్టింగ్ దాటిన తర్వాత దాదాపు ఒక అర కిలోమీటర్ పోతామో పోమో, పోలీస్ వాళ్ళు నోట్లో పైపులు వేసి వారికి 3000 నుంచి 10,000 వరకు జరిమానా మరియు ఇలాంటివి ఎన్నో చూస్తున్నాం మనం. కాబట్టి ఈ బెల్ట్ షాపులు కానీ, మరి అక్కడ వైన్స్ దగ్గర ఉన్నటువంటి సిట్టింగు దందాలు కానీ బంద్ చేయాలని VCM news channel ద్వారా కోరుతున్నాం.
అమీర్పేట మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా గౌరవ మండలంలోని రాజుపేట బస్టాండ్ వద్ద అది బెల్ట్ షాపు విరుద్ధంగా గత ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ బెల్ట్ షాపులు మూసేస్తామని చెప్పినారు. ఇప్పటివరకు బెల్ట్ షాపులు ఇంకా అత్యధికంగా కొనసాగుతున్నాయి. అది ఆ బెల్ట్ షాపులు కూడా ఎక్కడో మారుమూల ప్రాంతం ఉండేది. బాజాప్తా రాయపేట స్టేజ్ ముందు ఇక్కడ ఏది మన పొద్దున పోతే లేడీస్ వాళ్ళందరూ ఇక్కడ కూర్చుంటారు. వాళ్ళు ఫుల్గా తాగి వాళ్ళ ముందటనే మూత్ర విసర్జన చేయడం జరుగుతూ ఉంది. అసలు ఇక్కడ కూర్చోవడానికి బస్ స్టాండ్ కూడా లేదు రాయపేట స్టేజ్ మీద. ఈ చట్టవిరుద్ధం. రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట కట్టుబడి ఈ బెల్ట్ షాప్ అనేది వెంటనే ఎత్తివేయాలని చెప్పి ఈ గవర్నమెంట్కి ఉన్నటువంటి ఈ రేవంత్ రెడ్డి గారికి, ప్లస్ ఎక్సైజ్ శాఖ మంత్రి గారికి అండ్ పోలీస్ శాఖ మంత్రి, పోలీస్ శాఖకు అండ్ ఎక్సైజ్ శాఖకు నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. లేని యెడల మొత్తం మహిళలను కలిపి బెల్ట్ షాపులు లేకుండా ఈ మండలంలోనే మా ఊరు ఇక్కడ రాజుపేట కొత్తపల్లికి సంబంధించినటువంటి ఒకటే బెల్ట్ షాప్ నడుస్తూ ఉంది. మన ఎలక్షన్ కోడ్ అయిపోయిన నుంచి 3 రోజుల నుంచి ఇది ఇప్పటివరకు కూడా ఎక్కడ బెల్ట్ షాప్ ఉండొద్దు. ఎక్కడున్నా కానీ ఒక ఇప్పుడు నైన్స్ ఉంటానికి పోయి నైన్ దాకా వస్తాం. బెల్ట్ షాప్ ఉంటే ఒక నైన్ తాగిన తర్వాత ఇంకో నైన్ తాగుతాం, ఇంకో నైన్ తాగుతాం. ఇదంతా వ్యవస్థ ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఎలాంటి బెల్ట్ షాపులు నిర్వహించొద్దు, కొత్తపల్లి కానీ రాజుపేట కానీ అని మనవి. మంది దుబ్బాకు పోయేటోళ్ళు ఉంటారు, కామారెడ్డి పోయేటోళ్ళు ఉంటారు, వీళ్ళందరూ పోయేటోళ్ళు ఉంటారు. వాళ్ళ ముందరనే మూత్ర విసర్జన చేయడం, లేకపోతే బిహేవ్ చేయడం, లొల్లి కావడం, ఇదంతా అసలు బస్ స్టాండ్లోనే. ఇది ఎక్కడ ఇక్కడ భట్టి ప్రవీణ్ గారు మాట్లాడుతున్నారు. భట్టి ప్రవీణ్ తోటి ఒకసారి తెలుసుకోవాల్సి ఉంది. మనవి.
ఇప్పుడు ఇక్కడ మద్యం ఏరులై పారుతున్నా అంటున్నారు కదా, మరి ఇక్కడ వెహికల్స్ కూడా రోడ్ల పైనే ఉంటున్నాయి. మరి ఇటు కొత్తపల్లి ఉంది, అటు రాజపేట ఉంది. రెండు ఏరియాల్లో మద్యం ఏర్లై పారుతుంది, మన మండలంలో కూడా ఏర్లై పారుతుంది. మరి ఈ మద్యం మీద అరికట్టడానికి మీ అభిప్రాయం ఏందో చెప్పండి.
గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే బెల్ట్ షాపులు ఎత్తేస్తా అని చెప్పినారు. చాలా చోట్ల ఆయన పెట్టిన వందల సార్లునే నేను మొత్తానికే నేను కైకిలు పోతే మనిషికి వచ్చే 200 రూపాయలు వచ్చి ఆరు వాటర్ తాగితే మనం 200 రూపాయలు ఎక్కడ ఉంటాయి? మద్యాన్ని బానిస చేసి ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు, ఎంత ఇబ్బందులు అవుతున్నాయో అంత ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. అది గ్రామ గ్రామం అడిగితే తెలుస్తుంది. ఇలా పిల్లలు, చదువుకునే పిల్లలు అక్కడ మూత్రం పోస్తారు, అక్కడ మూత్రం పోస్తారు. పొద్దున లేస్తే సాయంత్రం దాకా ఇక్కడ ఒక రాయిపేట స్టేజ్ అంటే దీని మీద ఎప్పటికి ఇక్కడ ఒక లక్షల బిజినెస్లు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ హోటల్స్ ఇక్కడనే ఉంటాయి, బిర్యానీ సెంటర్లు ఇక్కడనే ఉంటాయి. ఇక్కడ కనీసం బస్ స్టాండ్ నుంచి 100 మీటర్ల దూరం లేని దాన్ని వెంటనే అరికట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని, ఎక్సైజ్ శాఖ మినిస్టర్ను జూపల్లి కృష్ణారావు గారిని కానీ, ఇటు ఎక్సైజ్ శాఖ వాళ్ళు కానీ ఇమీడియట్లీ బంద్ చేయాలని చెప్పి ఇక్కడ మేము కోరుతా ఉన్నాం. ఇక్కడ లేని యెడల మొత్తం మహిళలు వచ్చి ఇక్కడ చాలా ఎత్తున పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని చెప్పి 100% నేను హామీ ఇస్తా ఉన్నా. ఇన్ని రోజులు అది ఏది దత్తుకుంటా పోయారు, దత్తుకుంటా పోయారు. మొన్న దాకా ఎలక్షన్ కోడ్ ఉండే, ఎలక్షన్ కోడ్ తెల్లారే మళ్ళీ చాలు చేయడం ఏంది ఇది?
ఇప్పుడు ఇది టెండర్లు అనేది వైన్స్ ఓనర్లు వేస్తున్నారా విలేజ్లలో, లేకపోతే విలేజర్స్ టెండర్లు వేసుకుంటున్నారా?
విలేజ్ మొత్తం తప్పు పెట్టద్దు, విలేజ్లో మొత్తం ఏమని చెప్పలే. దాంట్లో కొంతమంది మాత్రమే, కొంతమంది పెద్ద మనుషులు మాత్రమే ఆ విలేజ్ టెండర్ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అంతే తప్ప విలేజ్ మొత్తం ఎక్కడ కూడా అది లేడీస్ వచ్చి వాళ్ళు వచ్చి టెండర్ ఏది, వెంటనే టెండర్ ఏది, మా భర్తలు మందు తాగుతారు, ఊగుతారు, మా ఇంటికి వచ్చి కొడతారు అని చెప్పి ఏ మహిళ కూడా ఎక్కడ చెప్పట్లేదు. అవసరమైన ఊళ్ళో పోదాం, ఊళ్ళో 10 వయసులు తీసుకుందాం, ఏం చెప్తారో మాట్లాడదాం.
మనం ఉన్నటువంటి కొత్తపల్లి రాజుపేట ప్రాంతంలో కూడా ఇక్కడ రోడ్ల పైన బైకులు ఆగడం, మరి తాగి తాగి అడ్డం పడుకుంటా పోవడం కూడా జరుగుతుంది.
ఉంది, జాగ్రత్త ఉంది.
వాస్తవానికి ఇక్కడ మనం చూసుకోవచ్చు, ప్రజల్ని ఎవరిని అడిగినా చెప్తారు. ఇక్కడ కొత్తపల్లిలో అండ్ రాజుపేటలో ఇక్కడ బెల్ట్ షాపులకు ప్రభుత్వం ఎలాంటి లైసెన్సులు ఇవ్వకుండానే ఇక్కడ వైన్స్ దందాలు నడుస్తున్నాయి. మరి వైన్స్ కంటే ఎక్కువ ఈ ప్రాంతంలోనే నడుస్తున్నది. మరి
రాజపేట మండలం
కొత్తపల్లి అమ్ముతలేరు కాదు కదా, రాజపేటలో మందు అమ్ముతున్నారు.
కొత్తపల్లి రాజపేట.
అంటే ఇక్కడ ఎన్నేళ్ల నుంచి అమ్ముతున్నారు ఈ రాజపేట కానీ కొత్తపల్లిలో కానీ?
కొత్తపల్లి చాలా రోజులే, ఒక సంవత్సరాలు అవుతుంది కొత్తపల్లి అమ్మడం. రాజపేట మొన్న టెండర్ అయింది, వాళ్ళు వస్తున్నారు మరి.
అంటే ప్రభుత్వం నుంచే టెండర్ వేసిరా లేకపోతే ఊరు వాళ్ళు వేసుకున్నారా?
ఊరు వాళ్ళు వేసుకున్నా ప్రభుత్వం అనేది మాకు తెలియదు. అది ఎట్లయిందో తెలియదు. అంటే గ్రామం నుంచి టెండర్ వేసుకున్నారు.
ఇలాంటి పరిస్థితి నెలకొంటుంది. అయితే దీని మీద అధికారులు స్పందించి వెంటనే చర్య తీసుకొని మరి ఇలాంటి బెల్ట్ షాపులకు లైసెన్సులు ఇచ్చిర్రా ఇవ్వలేరా తెలుసుకొని వాటిపై అధికారులు ధ్వజమెత్తాలని VCM channel ద్వారా కోరుతున్నాం.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.